ఇప్పుడు జగన్ గారు వచ్చిన తర్వాత ఇంటింటి పెన్షన్ అంటే ప్రతి ఒక్కరికి ఇంటి డోర్ కొట్టి తలుపు కొట్టి పెన్షన్ ఇచ్చేది పథకం బాగుందా? chandrababu గారు పడిగాపులు కాసే ప్రభుత్వం బాగుందా?
chandrababu టైంలో సచివాలయాలకు వెళ్ళి లైన్లో నిలబడి నిలబడి నిలబడితే సాయంకాలం డబ్బులు అయిపోయినాయి, రేపు రండి అనేవాళ్ళు. తొందరగా అవుతుంది కదా అని తెల్లవారుజామున వెళ్ళేవాళ్ళం. తిండి తిన్నా తినకపోయినా క్యూలో నిలబడి మా ఓల్డ్ ఏజ్ వాళ్ళకి అంత చేయగల శక్తి లేదు. జగనన్న వచ్చిన తర్వాతే వాలంటీర్స్ని పెట్టి మాకు చేతికి మా రూమ్ దగ్గరికి, మా ఆశ్రమం దగ్గరికి వచ్చి చేతికి డబ్బు ఇస్తున్నారు. అది కూడా అప్పుడు వందల్లోనే ఉంది, ఇప్పుడు మాకు మూడు వేలు ఇస్తున్నారు, చేతికి అందిస్తున్నారు. ఇంతకంటే మాకు కావాల్సింది ఏముంది? మళ్ళీ మళ్ళీ జగనే రావాలి అని మేమందరము కోరుకుంటున్నాము. మా ఆశ్రమ వాసుల్లో అందరితో కూడా చెప్పాను, జగన్కే ఓటు వేయండి, మనందరం జగన్కే ఓటు వేద్దాం. ఎందుకంటే ఆయనకి ఓటేస్తేనే మన చేతికి అందిస్తున్నారు మూడు వేలు.
వాలంటరీ వ్యవస్థ వచ్చిన తర్వాత మీ దగ్గర తీ ఇచ్చే పెన్షన్లో ఏమైనా వాళ్ళు లంచం కానీ లేకపోతే మాకు ఇంత ఇవ్వండి అని ఏమైనా అడుగుతున్నారా?
లేదు, అలాంటిదేం లేదు. మాకు వచ్చే ఇక్కడ బాలు ఆయన తరఫున అశోక్ గారు ఇస్తారు. ఆయన చాలా గౌరవంగా, చాలా పద్ధతిగా సొంత కొడుకు తీసుకొచ్చి అమ్మ ఇదిగో నీ డబ్బు అని ఇచ్చినట్టుగా ఇస్తారు. కానీ ఒక్క రూపాయి కానీ ఒక్క పైసా కానీ మాకు తేడా రాకుండా ప్రతి నెల ఇంతకాలం ఇచ్చారు. మళ్ళీ మళ్ళీ ఆయనే రావాలి, ఆ వాలంటీర్సే రావాలి అని నేను కోరుకుంటున్నాను.
అంటే chandrababu ప్రభుత్వం వస్తే వాలంటరీ వ్యవస్థను అందరినీ తొలగిచ్చేస్తాను, నేను నా ప్రభుత్వాన్ని నేను నేను ఫామ్ చేసుకొని అని చ- చెప్తాను అంటున్నారు. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఇచ్చే సంక్షేమ పథకాలే కానివ్వండి, లేదంటే ఇంటింటికి బియ్యమైనా కానివ్వండి, ఏదైనా కూడా లబ్ధి పొందుతున్న ప్రజలకి ఎలా చెప్తారు?
అవును,
అంటే ఎవరికి ఓటేయమని లేదా ఫలానా వ్యక్తికి ఓటేస్తే మనకు మంచి జరుగుతుందని చెప్తున్నారా ఎవరికైనా?
వాళ్ళు కూటమి కింద వాళ్ళకి కావాల్సింది అధికారం కావాలి, కోట్లు కావాలి, కోట్లు పెట్టే పార్టీ మెంబర్స్ కావాలి, వాళ్ళకి సీట్లు ఇస్తారు.
ఉమ్.
ఇవన్నీ రాజకీయ చదరంగమే. అంతకన్నా జనం గుర్తుపట్టాల్సింది, గుర్తుంచుకోవాల్సింది వాళ్ళ జీవితంలో వాళ్ళకి ఏం జరుగుతోంది. పిల్లలకి, స్కూల్ పిల్లలకి ఇస్తున్నారు, అనేక సంక్షేమ పథకాలు ఇస్తున్నారు. మాకు ఏ సంక్షేమ పథకాలు లేకపోయినా మాకు చక్కటి ఆశ్రమం ఉన్నది. జగనన్న వాలంటీర్ చేత మాకు వచ్చే వాలంటీర్ చాలా మంచివాడు, చక్కగా చేతికి అందిస్తాడు. ఈ ప్రభుత్వం మాకు మళ్ళీ కావాలి, మళ్ళీ మళ్ళీ జగనన్న రావాలి అనే కోరుకుంటున్నాం మేము.
అంటే మీరు చూసే టైంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నాడు నేడు పిల్లల విద్య గురించి కానీ ఇప్పుడు చూస్తున్న ఇప్పుడు చూస్తున్న విద్య ఎలా ఉందమ్మా?
లేదు, ఇప్పుడు చాలా బాగుంది. నిజానికి నిజానికి పిల్లలందరికీ చదువులు చెప్పిస్తూ వృద్ధులకు ఆశ్రయం కల్పిస్తున్నటువంటి గవర్నమెంటే, ప్రభుత్వమే మాకు కావాలి.
ఉమ్.
వాలంటీర్ల మీద ఆ కబుర్లు ఈ కబుర్లు వింటుంటే నాకు చాలా బాధగా ఉంది.
అంటే మీరు సందేశం ఏమిస్తారమ్మా? ఏదైనా ఇప్పుడు జ- ఏ ఏ నాయకుడికైనా ఏం సందేశం ఇస్తారు మీరు?
ఏ నాయకుడికో కాదు, జగనే మళ్ళీ రావాలి, మళ్ళీ మాకు మళ్ళీ పెన్షన్ కూడా కొద్దిగా పెంచుతారు అన్న ఆశతో, వాలంటీర్ చేతికొచ్చి ఇస్తాడు అన్న ఆశతో ప్రాక్టికల్గా జరుగుతున్నది కాబట్టి మేము అదే కోరుకుంటున్నాం.
ఉమ్.